హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate and Khammam properties. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ చెప్దాం అనుకుంటున్నారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, కనీసం 3 to 4 to 5 minutes లోపల నేను కంప్లీట్ చేస్తాను. సో చాలా మంది కూడా ఏమనుకుంటున్నారంటే, ఈ ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఎందుకంటే ఎలాంటి రియల్ ఎస్టేట్ వీడియోస్ ఖమ్మం చుట్టూరు కూడా తక్కువ ధరలో ప్లాట్స్ అన్నది మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈరోజు చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఈ మార్చి ఏప్రిల్లో రియల్ ఎస్టేట్ డల్ గా ఉందండి అని అనుకుంటున్నారు. మీరు ఇక్కడ చాలా గమనించండి, నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఏదైనా కొన్ని సందర్భాల్లో మార్కెట్ డల్ గా నడుస్తుంది. బిజినెస్ అంటే ఏంటి? మార్కెట్ అప్ అండ్ డౌన్ అవుతా ఉంటది. మనకు వ్యాపారం అనుకో, మన జాబ్ అనుకోండి, ఒక శాలరీ ఉంటుంది, సో స్లోగా వెళ్తా ఉంటుంది. కానీ రియల్ ఎస్టేట్ బిజినెస్ కానివ్వండి, ఏ బిజినెస్ అయినా కొన్ని సందర్భాల్లో అప్ అండ్ డౌన్ అవుతా ఉంటుంది. సో అదే విధంగా మనకు కూరగాయల మార్కెట్ తీసుకుంటే ఇంకా చాలా బిజినెస్లు ఉంటాయి. కూరగాయల ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనుకోండి, చాలా ఒకసారి తగ్గుతూ ఉంటుంది రేట్లు. తగ్గినప్పుడు కేజీ టమాటా ఒక 15 రూపాయలకు 20 రూపాయలకి వస్తుంది. కొన్ని సందర్భాల్లో కేజీ టమాటా 100 రూపాయలకి, 120 రూపాయలకి, 150 రూపాయలకి వెళ్ళినప్పుడు ఉంటుంది. అది వందల్లో వ్యాపారం. ఓకే, మనం ఏం చేస్తామంటే జనరల్గా రేట్లు తగ్గినాయంటే ఆ టైంలో ఒక 2 కిలోలు 3 కిలోలు తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. మళ్ళీ రేటు పెరిగిన తర్వాత కొంచెం తక్కువ తీసుకుంటుంటాము. నేను ఇక్కడ చెప్తుంది ఏంటంటే, చాలా మంది కూడా రియల్ ఎస్టేట్ డల్ గా ఉంది కదా, సగానికి సగానికి తగ్గిస్తారేమో, అంటే 10,000 15,000 ఉందనుకోండి, 5,000కి ఇస్తారేమో అనుకుంటారు. అసలు ఇవ్వనే ఇవ్వరు. ఇంకా పోతే మార్కెట్ ఇప్పుడు డల్ గా ఉంది కదండి, తర్వాత తీసుకుందాము, ఒక నెక్స్ట్ ఇయర్ తీసుకుందాం అనుకుంటారు. అప్పుడు రేట్లు ఎందుకు మీకు తగ్గిస్తారు? తగ్గిరుగా. ఇప్పుడు మీరు రేటు తక్కువ ఉన్నప్పుడే తీసుకుంటే ప్లాటు కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే, సరే మీరు మార్కెట్ అలాగే డల్గా ఉంది కదా అని ఒక రూపాయికి 2 రూపాయలు తగ్గిస్తారు, అవకాశం ఉంది. మార్కెట్ బాగా నడుస్తుంది, కస్టమర్లు వస్తున్నారు మనకి చుట్టుపక్కల నుంచి, ఖమ్మం నుంచి, ఖమ్మం చుట్టుపక్కల జిల్లా నుంచి, స్టేట్ నుంచి, కంట్రీస్ నుంచి, మండలాల నుంచి, గ్రామం నుంచి రైతులు డబ్బులు వచ్చినాయి, బిజినెస్ వాళ్ళు వస్తున్నారు. అప్పుడు రేట్ ఎంత తగ్గిస్తారండి? తగ్గారు కదా. చాలా మంది అనుకుంటున్నారు అప్పుడు తగ్గారు, కానీ అప్పుడు తగ్గిస్తున్నారు. చాలా మంది బిజినెస్ వాళ్ళు ఏం చేస్తారంటే, మార్కెట్ డల్ గా ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. స్టాక్ మార్కెట్ ఉంటుంది, డల్ గా ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, బాగా లాభాలు వచ్చిన తర్వాత అమ్ముకుంటారు. సో ఇది కూడా అంతే, మనం డల్ గా ఉన్నప్పుడు మనం కొనుక్కోవాలి, మార్కెట్ స్లోగా ఉన్నప్పుడు కొనుక్కోవాలి. ఆల్రెడీ చాలా మంది బిజినెస్ వాళ్ళు అదే చేస్తున్నారు. కానీ చాలా మంది ఏమనుకుంటున్నారంటే, ఇప్పుడు మార్కెట్ స్లో ఉంది కదా, కొంతమంది ఏమనుకుంటున్నారంటే దీని మార్కెట్ స్లో ఉంది కదా తర్వాత తీసుకుందాం అనుకో, తర్వాత తీసుకుంటే మరి రేట్లు తగ్గారు కదండి. ఇది చాలా ఇంపార్టెంట్. సో నా సజెషన్ ఏంటంటే, ఇప్పుడు మార్కెట్ డల్ గా ఉంది కాబట్టి, స్లోగా నడుస్తుంది కాబట్టి ట్రాన్సాక్షన్ సగం తగ్గారు కానీ ట్రాన్సాక్షన్స్ ఆగుతాయి. కానీ మార్కెట్ అనేది స్లోగా ఉన్నప్పుడు ట్రాన్సాక్షన్స్ అవుతాయి, కానీ రేట్లు అయితే సగం తగ్గివ్వరు, కానీ కొంచెం తగ్గిస్తారు, కంపల్సరీ తగ్గిస్తారు. సో నా సజెషన్ ఏంటంటే, ఇప్పుడు ఖమ్మంలో మీరు వచ్చి తక్కువ ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. నా దగ్గర మంచి మంచి ప్లాట్లు ఉన్నాయి, తక్కువ ధరలో ప్లాట్లు ఉన్నాయి. DTCP RERA అలాగే బిఫోర్ LRS plots కూడా మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీ బడ్జెట్ చెప్పండి, మీకు ఎన్ని గజాలు కావాలో చెప్పండి.
మీకు ఏ హైవేలో కావాలో చెప్తేనంటే ఆ దగ్గర నేను ప్లాన్ చేస్తాను. ఇప్పుడైతే ఖమ్మం టు ఇల్లందు అయితే తక్కువ ధరలో ఉండే ప్లాట్స్ మనకి. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చాలా మంది కూడా ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చూస్తున్నారు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మంచి బిట్లు ఉన్నాయి మన దగ్గర. ఇటు కోయిచిలక వైపు ఉన్నాయి, అదేవిధంగా రఘునాథపాలెం వైపు ఉన్నాయి, చింతగుర్తి వైపు ఉన్నాయి, ఇలాగా మూడు వైపులు ఉన్నాయి. తక్కువ ఇప్పుడు అటువైపు అయితే మీకు తెలుసు కదా, ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒకటి 30 ఎకరాలు 350 కోట్లు, క్రికెట్ స్టేడియం ఒకటి వస్తుంది, లేకపోతే మన గురుకుల పాఠశాల ఒకటి, ఇలా ఒకటి కాదండి చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. మీరు నాకు ఫోన్ చేయండి, మీ బడ్జెట్ ఎంత చెప్పండి, ఎన్ని గజాలు కావాలో చెప్పండి. మంచి ప్రైమ్ లొకేషన్ లో రఘునాథపాలెం మండలం దగ్గరలో మంచి బిట్లు ఉన్నాయండి. వెంటనే ఫోన్ చేయండి, లేట్ చేసుకోమాకండి. తక్కువ ఉన్నప్పుడే కొనండి, రాబోయే సంవత్సరం సంవత్సరం మళ్ళీ అమ్ముకోండి. మన ఇప్పుడు ఏ గోల్డ్ లో పెట్టినా, ఏ షేర్ మార్కెట్ లో పెట్టినా, వడ్డీకి ఇచ్చినా, ఓకేనా, మనకి ఏ బ్యాంకులో పెట్టినా తక్కువ ఇంట్రెస్ట్ కానీ ఎక్కడ గ్యారంటీ లేదు. కానీ ల్యాండ్ ఒకటి సేఫ్ ఇన్వెస్ట్మెంట్. సో నా సజెషన్ ఏంటంటే వెంటనే ఇన్వెస్ట్మెంట్ చేయండి, అది కూడా ఈ మంత్ లోనే చేయండి, ఈ ఏప్రిల్ మంత్ లోనే చేయండి. మళ్ళీ మేలో చాలా మంది బిజినెస్ వాళ్ళు అందరూ వస్తుంటారు కాబట్టి తీసుకుంటారు కాబట్టి ఈ మంత్ లోనే చేయండి, ఈ ఆదివారమే రండి. ఓకే, ప్లాన్ చేసుకోండి, నాకు ఫోన్ చేయండి, ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోండి, మీకు బడ్జెట్ చెప్పండి, మీకు ఎన్ని గజాలు కావాలో చెప్పండి, మీకు మంచి లొకేషన్ నేను చెప్తా, వెంటనే వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఓకేనా? మన వీడియోని అనేది వెంటనే ఫార్వర్డ్ చేయండి అండి. Thank you so much అండి. చాలా మంది మంచి చాలా వాచ్ చేస్తున్నారు. సో హ్యాపీ, మన వీడియోని ఫార్వర్డ్ చేయండి. మరొక వీడియోతో మరొక ఇన్ఫర్మేషన్ తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you so much.